దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా.
క్రీస్తునందు ప్రియమైనటువంటి ఆదరణ టీవీ ప్రేక్షక మహాశయులారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మరలా ఒకసారి ఈ క్రీస్తు పునరుత్థానపు పండుగ సందర్భాన దేవుని యొక్క వాక్యం అందించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి వందనములు, స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. నాకియ్యబడిన ఉపదేశమును ముఖ్యమైనదిగా ఎంచి మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. దేవుడు తన వాక్యమును మన వెనికిల్లో దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపగల తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. నీ ఉచితమైన కృప ద్వారా మరలా ఒకసారి ప్రభువ ఈ పునరుత్థాన సందేశాన్ని అందించటానికి మీరు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి వందనములు, స్తోత్రములు. ఏ విషయంలో ఎలాంటి లోటు లేకుండా ప్రభువ ఎంతో సంతోషంగా ఘనంగా ఈ వాక్యం అందించే భాగ్యం దయచేయమని, మీ దాసుల్లో మీరే ఉండి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క సంతోషకరమైనటువంటి పునరుత్థాన కాలమున దేవుని యొక్క వాక్యం అందించుటకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. కొన్ని పండుగలు కొంతవరకే పరిమితమైతే క్రీస్తు పునరుత్థానం అనేటువంటి ఈ పండుగ ప్రపంచమంతటి కూడా ప్రతి ఒక్కరు కూడా జరిగిస్తూ ఉన్నారు. ఈ యొక్క పునరుత్థానం యొక్క పండుగ యొక్క విశేషం ఏంటిదంటే, యేసు ప్రభు లేఖనముల ప్రకారము మృతి చెంది సమాధి చేయబడి లేఖనముల ప్రకారము మూడవ దినాన లేపబడెను. దాన్ని గురించి, ఆ యొక్క సందేశాన్ని గురించి మీకు అందించాలని ఆశిస్తూ ఉన్నాను.
పునరు అంటే అర్థమేంటి? పునరు అనగా మరల, ఉత్థానము అనగా లేచుట, పునరుత్థానము అనగా తిరిగి లేచుట. మానవులు పుట్టుట గిట్టుట సామాన్యమే. చనిపోయి తిరిగి లేచిన వారు ఎవరును లేరు. కానీ బైబిల్ నందు కొంతమంది మరణించినటువంటి వారు క్రీస్తు ద్వారా లేపబడిరి. లేపబడినటువంటి వారిలో నుంచి మనం గమనించి చూస్తే సారెపతు విధవరాలి కుమారుడు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఏలియా ద్వారా లేపబడెను. రెండో వారిగా షూనేమి పట్టణస్థురాలి కుమారుడు ఎలీషా ద్వారా లేపబడెను. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వరకు చూస్తే మనకు తెలుస్తుంది. మరియు ఒక శవమును సైన్యమునకు భయపడి ఎలీషా సమాధిలో నుంచగా అది ఎలీషా యొక్క శల్యములను తగిలినందున కాళ్ళు మోపి నేల మీద నిలిచెను. చూసావా ఎంత విచిత్రం! ఒక భక్తుని యొక్క సమాధిలో ఒక సైనికుడు చనిపోతే ఆ సమాధిలో పెట్టగానే ఆ శల్యములు తగిలి అతడు జీవముతో బ్రతికెను. ఆ సమాధి ఎవరిదో తెలుసా? ఎలీషాది. పోతే నూతన బంధంలో మనము చూస్తే యాయిరు కుమార్తె, యూదుల అధికారి యాయిరు అనేటువంటి ఒక ఆయన కుమార్తె చనిపోయినప్పుడు ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నా కుమార్తె చనిపోయినది, నా ఇంటికి మరి వచ్చుటకు నేను పాత్రుని కాదు, మాట మాత్రం సెలవు ఇమ్మని అడిగాడు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మనకు కనపడుతుంది. అయితే క్రీస్తు అక్కడికి వెళ్ళి మరి ఆమెతో మరి యాయిరు కుమార్తెను బ్రతికిచ్చినట్టు మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఆయన పన్నెండు మంది శిష్యులు నాయీను అనేటువంటి ఒక గ్రామానికి వెళుతుండగా అక్కడ ఒక విధవరాలి కుమారుడు చనిపోయి మంచం మీద ఎత్తుకొని ఎదురుగా వచ్చిరి ఆ శవాన్ని. అయితే ప్రభు ఆ శవమును ముట్టి బాగు చేసెను. లూకా సువార్త ఏడవ అధ్యాయము ప పదహైదవ వచనములో వ్రాయబడి ఉన్నది. లాజరు బేతనియకు వెళ్ళినప్పుడు లాజరు చనిపోయాడు. లాజరు సమాధి చేయబడినాడు. మూడవ దినమున ప్రభు అక్కడికి వచ్చేసరికి అందరూ కూడా గొల్లున ఏడ్చి, మరియా మార్త అయితే ప్రభువా నీవు ఉండే మాట అయితే మా తమ్ముడు చనిపోయేవాడు కాదు అనని అడిగినప్పుడు ప్రభు అన్నాడు, ఇప్పుడైనను పోయినదేమి లేదు, నమ్మిక ఉంచితే సమస్తము సాధ్యమే. ఆయనను ఎక్కడ సమాధి చేసిరని సమాధి దగ్గరికి వెళ్ళి యేసు కన్నీళ్లు విడిచెను.
యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై ఐదు వచనములో ఒక మానవుని గూర్చి ప్రభువు కన్నీళ్ళు విడిచినట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. లాజరు బయటికి రమ్మనగానే మూడు దినముల క్రిందట చనిపోయి మురిగినటువంటి దేహం, క్రూలు పెట్టినటువంటి దేహం సజీవంగా ప్రాణంతో బయటకు వచ్చినట్లు చూస్తున్నాం. దోర్కా, మంచి సంఘముల సేవ చేసేటువంటిది దోర్కా అనేటువంటి ఆ పేరుకు అర్థం లేడీ. ఆమె చనిపోయినప్పుడు పేతురు ఆమెను దర్శించి ప్రార్థించగానే ఆ దొరక దోర్కా లేచి నిలబడినట్లు మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నాలుగవ నలభై వచనంలో ఐతుకు అనేటువంటి యవనస్తుడు అపోస్తుడైన పౌలు మూడు అంతస్తుల గదిలో ఉండి వాక్యం అందిస్తుండగా మధ్యరాత్రి వేళ కిటికీలో కూర్చున్నటువంటి యవనస్తుడైనటువంటి ఐతుకు అనేటువంటి వాడు నిద్రాభారం వలన జోగి కింద పడి చనిపోయెను. అపోస్తులైన పౌలు కిందికి వచ్చి అతన్ని బ్రతికించి వారికి అప్పగించిండు. మరణమే అనేటువంటిది రుచి చూడనటువంటి వారు బైబిల్లో కొందరున్నారు. హనోకు, ఆది కాండం ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో హనోకు దేవునితో నడచును అని ఉంది వాక్యములో. రెండవ వారు ఏలియా, రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే ఏలియా కనపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము దేవుని యొక్క వాక్యములో పూర్తిగా గమనించినట్లయితే ఈ క్రీస్తు యొక్క పునరుత్థానము క్రైస్తవునకు మూల పునాది రాయి. ఈ పునరుత్థానము అనేటువంటిది క్రైస్తవులకు మూల పునాది రాయి క్రైస్తవానికి. ఇందులో మూడు మహాసత్యములు ఇమిడి ఉన్నవి. ఒకటి, క్రీస్తు మృతి పొందెను, ఆయన పూర్తిగా ప్రాణము విడిచెను. గొ క్రీస్తు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను అనని వ్రాయబడి ఉన్నది. మార్కు సువార్త పదహైదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో ఆయన మన పాపముల నిమిత్తము మృతి పొందెను అని మొదటి కొరింథీ పత్రిక పదహైదవ అధ్యాయము మూడవ వచనములో వ్రాయబడి ఉన్నది. క్రీస్తు పూర్తిగా చనిపోయెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనములో ఈయన చనిపోయాడా చనిపోలేదని ఒక రాను వాడు ఈటతో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను.
ఒకవేళ ఆయనలో ప్రాణముంటే కేక వేసేవాడు. అంతకు ముందే చనిపోయాడు. లేఖనముల ప్రకారం ఆయన చనిపోయెను. అయితే ఆయనతో పాటు ఇద్దరు గజ దొంగలను సిలువ వేశారు. కానీ వారు చనిపోలే. ఇద్దరు దొంగలు చనిపోలేదు. వారిని మరి కాళ్ళను విరుగగొట్టి చంపినట్లు మనము వాక్యములో చూస్తున్నాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో ప్రభు ఎందుకు చనిపోయాడు? మన నిమిత్తము మన కొరకు ఆయన చనిపోయెను. మనమింకను పాపమై ఉండగా భక్తిహీనుల కొరకు శక్తి కలిగినటువంటి దేవుడు చనిపోయాడు. ఎవరి నిమిత్తము? మన నిమిత్తమే. పోతే సమాధి చేయబడెను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై తొమ్మిది అరవై వచనాన్ని చూస్తే ఆయనను సమాధి చేసినట్లు చూస్తున్నాం. ఆయనకు సమాధి లేదు. రహస్య శిష్యుడైనటువంటి పేరు ఘనత వహించినటువంటి అరి అరిమత యోసేపు అనేటువంటి ఒక ఆయన తన కొరకు రాతి సమాధిని తొలిపించుకొనెను. అయితే ప్రభువు చనిపోయిన తర్వాత ఆయన దేహము నాకిమ్ము అనని పిలాతురాజు దగ్గరికి వచ్చి వారి ద్వారా ఆ యొక్క దేహమును తీసుకుని సుగంధ ద్రవ్యములతో మరి మంచి వస్త్రములతో చుట్టి ఆ సమాధిలో చేసినట్లు మనం వాక్యములో చూస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, సమాధిని చాలా కట్టుదిట్టం చేశారు. పెద్ద రాతిని, ఆ రాతికి ముద్ర వేశారు. అంత మాత్రమే కాకుండా భద్రము చేశారు, కావలి వారిని ఉంచారు, పెద్ద రాతిని ఉంచారు. ఒక తత్వవేత్త అంటాడు, ప్రపంచమే సమాధుల తోట. ఈ సమాధి అనేటువంటి దాన్ని మనం గమనిస్తే దేవుడు చేసిండు ఒక సమాధి. మనుష్యుల యొక్క ప్రేమేం లేకుండా దేవుడే సమాధి చేశాడు. ఎవరి సమాధి అనగా మోషే సమాధి. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో చూసాం. రెండవది దేవుడు దర్శించిన సమాధి, అది లాజరు యొక్క సమాధి. దేవుడు దర్శించినటువంటి సమాధి లాజరు సమాధి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై మూడవ వచనంలో మనం చూస్తున్నాం. మూడవది దేవుడు ప్ర ప్రవేశించిన సమాధి అంటే అరిమతయియ యోసేపు, అంటే ప్రభు యొక్క సమాధి. పోతే దేవుడు జయించిన సమాధి అంటే ఈ సమాధి. ఆయన చనిపోయి మూడవ దినాన లేచినట్లు మనము లేఖనముల ప్రకారము చూస్తూ ఉన్నాము. పోతే ఒక మిషనరీకి రెండు సమాధులు ఉన్నాయి.
ఆఫ్రికా ఖండంలో సువార్త సేవ చేసినటువంటి డేవిడ్ లివింగ్స్టన్, ఆయన ఎంతో గొప్ప సేవ చేసినటువంటి వాడు. ఒకసారి అరణ్యములో సింహముతో పోరాడినటువంటి వాడు. ఆ సింహము ఆయన యొక్క కుడి భుజము యొక్క ఎముకను కొరికింది. ఆ బాధ చనిపోయేంత వరకు ఆ మిషన్ని కష్టపెట్టింది. ఆయన చనిపోతే ఆయన యొక్క సమాధిని ఇద్దరు రెండు దేశస్తులు సమాధి చేసినట్లు మనం చూస్తున్నాం. ఆఫ్రికా దేశము, ఇంగ్లాండ్ దేశము, ఈ రెండు దేశాలలో పితామహుడైనటువంటి డేవిడ్ లివింగ్స్టన్ యొక్క సమాధి ఉన్నట్లుగా మనము అక్కడ చూస్తున్నాం. సమాధి లేనటువంటి ముగ్గురు మనుషులు ఉన్నారు. ఒకరు హనోకు, రెండు ఏలియా, మూడు లోతు భార్య. వీరి ముగ్గురికి సమాధులు అనేటువంటిదే లేనే లేవు. అపరూపమైనటువంటి సమాధి తాజ్మహల్. షాజహాన్ చక్రవర్తి తన భార్య జ్ఞా జ్ఞాపకార్థము ఒక అందమైనటువంటి సౌందర్యమైనటువంటి తాజ్మహల్ అనేటువంటి దాన్ని ఆగ్రా పట్టణంలో కట్టించినట్లు మనము చూస్తున్నాము. సమాధి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. మనిషి బ్రతికున్నాడా కనపడవలెను, లేదా అతని యొక్క సమాధి మనకు కనిపించవలెను. కనుక యేసు ప్రభువును చాలా గొప్ప పకడ్బందీగా ఆయన సమాధిని వేసినట్లు, రాత్రంతా కూడా కావలి వారు ఉన్నట్లు మనం చూస్తున్నాం. అయితే ఆయన యొక్క పునరుత్థానాన్ని కావలి వారు ఆపలేకపోయారు, ముద్ర వేసినటువంటి ఆ పెద్దరాయి ఆపలేకపోయినది. లేఖనముల ప్రకారము ఆయన మృతి పొందెను, లేఖనముల ప్రకారం ఆయన సమాధి చేయబడెను, లేఖన ప్రకారం ఆయన లేపబడెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో చూస్తే మనకు ప్రభువును సమాధిని చూడటానికి స్త్రీలు వెళ్ళారు. పరలోకము నుండి దేవదూత దిగి వచ్చి సమాధి మీద ఉన్నటువంటి రాతిని పొర్లించి రాతి మీద కూర్చుని, మీరు నజరేయుడగు యేసును వెతుకుతున్నారని నాకు తెలుసు, ఆయన ఇక్కడ లేడు, ఆయన తాను చెప్పినట్టే ఆయన తిరిగి లేచి ఉన్నాడు. యేసు ప్రభువు లేచినాడనేటువంటి దానికి రుజువులేంటి? ఆయన లేచినప్పుడు భూకంపము కలిగినది, సమాధులు తెరవబడినది, బండలు బ్రద్దలాయను, చాలా గొప్ప గొప్ప కార్యాలు జరిగినాయి.
ఆయన తిరిగి లేచినాడని అనడానికి మొట్టమొదటి సాక్షి సమాధి, ఖాళీ సమాధి. స్త్రీలు సుగంధ ద్రవ్యాలతో సమాధి దగ్గరికి అందరికంటే ముందుగా వెళ్ళాలని వెళ్తే అక్కడ సమాధిలో ఏమీ లేదు. సాధు సుందర్ సింగ్ అనేటువంటి భక్తుడు కొన్ని సమాధులను దర్శించడానికి వెళ్ళాడు. ఆయన మదీనాకు వెళ్ళి అక్కడ మహమ్మద్ యొక్క ప్రవక్త సమాధిని చూచాడు. అందులో ఎముకలు ఉన్నాయి. భద్రాచలం వెళ్ళి అక్కడ శ్రీరాముల యొక్క సమాధిని చూచాడు. అక్కడ ఎముకలు ఉన్నాయి. మరి పాలస్తీనా దేశం వెళ్ళి యేసు ప్రభు యొక్క సమాధిని చూస్తే అక్కడ ఏమీ లేదు, ఖాళీ సమాధి కనబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. యేసు ప్రభువు లేచినాడు అనడానికి మొట్టమొదటి రుజువు ఖాళీ సమాధి అయితే, రెండవ రుజువు దూత దూత సాక్ష్యం ఇస్తున్నది. మీరు నజరేయుడగు యేసును చూడాలని వెతుకుతూ ఉన్నారు, కానీ ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు అని దేవుని దూతే సాక్ష్యం ఇచ్చాది. ఇక మూడో వారు ఎవరంటే కావలి వారు, అనగా అక్కడ ఉన్నటువంటి శతాధిపతి రాను వారు. ఎప్పుడైతే తెల్లవారుజామున ఆదివారమున యేసు ప్రభు సమాధి నుంచి లేచాడో గడగడ అనేటువంటి శబ్దం వినబడి సమాధి మీద ఉన్నటువంటి రాయి పొర్లింపబడి వారందరూ కూడా భయపడి ఊరిలోనికి వెళ్ళిరి, అంటే గ్రామంలోనికి వెళ్ళి చెప్పిరి. యేసు ప్రభు యొక్క సమాధి లేదా పునరుత్థానము కావలివారు ఆపలేకపోయారు, సృష్టి ఆపలేకపోయేది. ఈనాడు క్రైస్తవము వీధి వీధులు ఎంత వేయి నోళ్ళతో ఆయన సజీవము కలిగిన వాక్యం ప్రకటించబడుతున్నదంటే ఆనాడే సజీవుడైన క్రీస్తు సజీవుడుగా లేకపోతే ఈనాడు క్రైస్తవమున వీధి వీధుల వెంట వేయి నోళ్ళతో ఆయన సజీవ వాక్యము ప్రకటించగలదా? కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసు ప్రభు యొక్క సమాధి చాలా విలువైనటువంటిది. ఆయన యొక్క సమాధిని మరి దర్శి ఆయన ఉన్నట్లు ఎక్కడ ఎవరు కూడా చూడలేదు. ఆయన యొక్క లేచినాడనేటువంటి దానికి కూడా కొన్ని రుజువులు మనకు తెలుసుకుందాం. ఎలాగనగా మొట్టమొదట ఆయన యొక్క దర్శనం మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఒకటవ వచనము చూస్తే, తాను ఏడు దయ్యములతో బాధపడుతున్నటువంటి మగ్దలేనే మరియా అనేటువంటి ఆమెకు దేవుడు కనబడినాడు. మొట్టమొదటి సాక్షి ఆయన చూచినటువంటి వారు ఎవరు? మగ్దలేనే మరియ. ఈమె ఒకప్పుడు ఏడు దయ్యములతో పీడింపబడి ఉంటే ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. ఆనాటి నుండి ప్రభువు మీద మగ్దలేనే మరియకు ఎంతో ప్రేమ, ఎంతో విశ్వాసం, ఎంతో నమ్మకం. ఒకసారి బాగు చేసినప్పుడు జీవితాంతం కూడా మరువలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. గడప దాటగానే మరిచేటువంటి వారు అనేక మంది ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. రెండవసారి దర్శనం ఎవరికి కనపడిందంటే, ఇదంతా ఈ దర్శనాలంతా కూడా నలభై దినాలలో పదకొండు సార్లు ప్రభు కనబడినట్లు మనం వాక్యం రుజువు చేస్తూ ఉన్నది. రెండవసారి స్త్రీలందరూ కూడా కలిసి ఆదివారం నాడే ప్రభు యొక్క సమాధి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు స్త్రీలందరితో కూడా దూత చెప్పినటువంటి మాట, మీరు నజరేయుడైనటువంటి ప్రభువును వెతుకుతూ ఉన్నారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు, మీరు గలిలయకు వెళ్ళినట్లయితే ఆయన్ను వెంటనే చూడగలుగుతారు అని అక్కడ మనం వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. మూడవ సాక్షిగా చూస్తే యేసు ప్రభు చూచిన యేసు ప్రభువును చూచినటువంటి వారిలో అపోస్తులైన పేతురు పేతురు ప్రభువును చూచి, ఈ వాక్యం ఎక్కడ ఉన్నదనగా కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము ఐదవ వచనములో, ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురికిని కనపడెను, అటుపిమ్మట ఏ నూటకి ఎక్కువ అయిన సతో సహోదరులకు ఒక సమయమందే కనపడెను, వీరిలో అనేకులు ఇప్పటి వరకు కూడా నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. చూశావా, తనకు ప్రియమైనటువంటి శిష్యుడిగా ఉన్నటువంటి పేతురుకు కనబడినట్లు మనము చూస్తూ ఉన్నాం. పోతే నాలుగోసారిగా ఎమ్మాయి అనేటువంటి ఒక గ్రామము నుంచి ఇద్దరు మనుషులు ప్రయాణమై వెళుతుండగా మార్గమధ్యములో వారు యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని గురించే మాట్లాడుతూ వెళుతున్నారు. అయితే వారిద్దరు ఎవరు అనేటువంటి ఒక సమస్య ఉన్నది. క్లోపా క్లోపా యొక్క భార్యని కొందరు అంటున్నారు, మరికొందరు ఎవరో ఇద్దరని, మరికొందరు ఆయన శిష్యులలో ఇద్దరు అని, ఇలా కొందరు తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. అయితే ఏది ఏమైనాను ఎక్కువగా నమ్మదగిన మాట ఏంటంటే క్లోపాస్ అతని భార్య ఇద్దరు కలిసి మెలిసి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఏమని? ప్రభువును గురించిన సంగతులే. ఏమా సంగతులు? ఆయన చనిపోయి నేటికి మూడు దినములు, ఆయన తిరిగి లేచినని అందరికీ కనపడేనని అనుకుంటూ ఉండగా మూడవ వాడిగా, మూడవ వ్యక్తిగా ప్రభు వారితో నడిచినట్టు మనం చూస్తున్నాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములో, ఆయన అంటాడు, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలేంటి, ఏంటిని గురించి మాట్లాడుతున్నారు అని నేను అడిగినప్పుడు వారిలో ఒకరు అంటున్నారు, నజరేయుడైనటువంటి క్రీస్తును గూర్చినటువంటి మాటలే. అంత మాత్రమే కాకుండా నీకు తెలియదు ఆయన గూర్చేనని వారంటా ఉన్నారు. ఆ ఇద్దరు ప్రయాణికులు ప్రభు ఒక సామాన్యమైన మనిషి అనుకోని నేటికి మూడు దినముల కిందట జరిగినప్పుడు నీవు అక్కడ ఉండి ఒకటైనను గ్రహించలేదానని. కానీ మార్గమధ్యంలో కొంత సంభాషణ జరిగింది. వారితో కూడా ప్రభు వెళ్ళి మరి భోజనానికి బలవంతం చేసినప్పుడు ఆయన రొట్టె విరిచి వారికి పంచిపెట్టిన తరువాత వారి యొక్క కన్నులు తెరవబడతాయి. ఆరు కన్నులు తెరిచి చూచిన తరువాత ఆయన అదృశ్యుడాయను. ప్రభు ఉన్నంతసేపు వారి యొక్క మనోనేత్రాలు తెరవబడలేదు. ఆయన ఆశీర్వాదించి వెళ్ళిన తరువాత ప్రభువును చూడాలని ఆశిస్తే ఆయన అదృశ్యుడైపోయెను. ఒకసారి శిష్యులు భయపడి మేడగదిలో పది మంది శిష్యులు, ఆ సమయంలో తోమా లేడు. వారు వాకిళ్ళు తలుపులు వేసుకొని ఉండగా యేసు ప్రభు వారి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అనని సమాధాన వచనాన్ని పలుకుతారు. అప్పుడు వారందరూ కూడా సంతోషపడిరి. లోక సు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు మనము గమనిస్తే అక్కడ మనం తెలుసుకోగలం. మరి ఆరవసారి శిష్యులు అనగా ఇప్పుడు తోమా కూడా ఉన్నాడు వారితో, పదునొకండు మంది శిష్యులు మేడగదిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారి మధ్య ప్రత్యేకంగా కనపడి మీకు సమాధానం కలుగునుగాకని అంటూ తోమాను పిలుస్తూ ఉన్నాడు. తోమా ఇటు రమ్ము అనగానే తోమా వచ్చాడు. అది వరకు ముందు ఒక వాదన, ఒక సంశయం జరిగింది, ఒక సంఘటన. ఏంటనగా ఈ పది మంది శిష్యులు ఏమన్నారు, మేము ప్రభువును చూచితిమి. అప్పుడు తోమా నిజమే ఆయన లేస్తానని అన్నాడు కనుక లేచాడు, మీరు చూచినారు సంతోషమని అనవలసినటువంటి తోమా ఏమన్నాడు, నేను ఆయనను చూచి నమ్ముతా, అంత మాత్రమే కాదు ఆయన గాయాలలో నా వ్రేళ్ళు పెట్టి నమ్ముతాను అంటున్నాడు. తోమా యొక్క అపనమ్మకము నిమిత్తము ఆయన ప్రత్యక్షమాయను. ఆయన మేడగదిలో ఉన్నప్పుడు పదకొండు మంది శిష్యులు ఉన్నప్పుడు పేతురును ప్రత్యేకంగా పిలిచి, పేతురు ఇటు రమ్ము, నీ వ్రేళ్ళు నా గాయాలలో చేతులు పెట్టి వేళ్ళు పెట్టి నీ అనుమానాన్ని తీర్చుకోమన్నాడు. అయితే అప్పుడు పేతురు అప్పుడు తన వ్రేళ్ళు పెట్టిన తర్వాత నా దేవా నా ప్రభు అన్నాడు.
My lord my God, నా ప్రభువా నా దేవ అన్నాడు. అయితే ప్రభు ఏమన్నాడో తెలుసు? ఏమి అన్నాడో తెలుసా? నీవు చూచి నమ్ముతూ ఉన్నావు, చూడక నమ్మినటువంటి వారు ధన్యులు. నీ యొక్క అల్ప విశ్వాసాన్ని బట్టి, నీ అనుమానాన్ని బట్టి నేనిప్పుడు ప్రత్యక్షమైనానన్నట్టుగా తాను రుజువుపరుస్తూ ఉన్నాడు. చూశారా ప్రియమైనటువంటి వారులారా, పదకొండు పన్నెండు మంది శిష్యులలో ఒకటిగా ఉన్నటువంటి తోమా యేసు ప్రభు లేచినాడు అని సర్వలోకము ఆయన్ను గమనించితే, అందరూ చూచి సంతోషిస్తే, తోమ అయితే అనుమానపడినాడు. తరువాత నా ప్రభువా నా దేవా అని ప్రార్థించిన ప్రభు ఒక మాట అన్నాడు, చూచి నమ్మిన నీకంటే చూడక నమ్మినటువంటి వారు ధన్యులు. కాబట్టి విశ్వాసం అనేటువంటిది ఏంటిదంటే నిరీక్షణ. మనం నమ్మాలా అంతే. ఆయన లేచినాడు, ఆయన నమ్మాల్సింది. ఇక ఏడవసారి ఆయన గలిలయ సముద్రము దగ్గర చేపలు పట్టుతూ ఉన్నారు. ఇక్కడ యేసు ప్రభు చనిపోయిన తర్వాత మరుసటి రోజున గలిలయ సముద్రము దగ్గర చేపలు పడుతూ ఉన్నారు. వీళ్ళలో అగ్రగణ్యుడైనటువంటి పేతురు నేను చేపలు పట్టుతాను వెళ్తానన్నాడు. మిగతా వారు ఏమన్నారు? మేము కూడా నీ వెంట వస్తామన్నారు. అక్కడ మనం గమనించినట్లయితే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చూస్తే ఇక్కడ ఆరుగురు శిష్యు ఏడుగురు శిష్యులు ఉన్నట్టు కనపడుతున్నది. సీమోను పేతురు, తోమా, నతనియేలు, యాకోబు, యోహాను, మరి ఒక ఇద్దరు శిష్యులు, మొత్తం ఏడుగురు అక్కడ ఉన్నట్లు మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వారులరా, ఆయన శారీరకంగా వారి మధ్య లేక అదృశ్యుడైపోగానే శిష్యులలో మరి పేతురు అంటున్నాడు, నేను చేపలు పట్టును పోతాను, I want to go fishing. అంటే ప్రభువు లేడని, ఆయన ఎల్లప్పుడూ మీతో ఉన్నాను, మీరు ఎక్కడ ఉన్నా మీ నా యొక్క ఆత్మ మీ మధ్య ఉన్నది అని నేను అనేక సార్లు వాగ్దానాలు చేసినప్పుడు వీటన్నిటిని కూడా ప్రక్కన పెట్టి చేపలు పట్టును పోతానని పెద్దవాడు అన్నప్పుడు మిగతా వారంతా కూడా మేము కూడా నీతో పాటు చేపలు పట్టుటకు వస్తాము అని ఆ గలిలయ సముద్రం ఎదుట చేపలు పడుతూ ఉండగా యేసు ప్రభువు ఎదురుగా దరిన నిలిచెను. ఆయన ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి యోహాను అడుగో ప్రభు సుమి అనగానే వస్త్రహీనుడైనందువల్ల పేతురు సముద్రములో దుమికెను. వస్త్రహీనుడంటే సముద్రంలో చేపలు పట్టేటువంటి వారు పూర్తిగా బట్టలు వేసుకోరు, వారికి ఏదో చిన్న బట్ట మాత్రమే ఉంటుంది. అంటే ఇక్కడ ఆ బట్ట కాదు, కానీ ఆయన ఇచ్చినటువంటి మహిమ వస్త్రాలు, ఆయన ఇచ్చినటువంటి రక్షణ వస్త్రాలు పేతురు పోగొట్టుకొని అయ్యోనని తన తప్పు తాను తెలుసుకొని సముద్రంలో దుమ్మికినట్లు చూస్తున్నాం. ప్రియమైనటువంటి వారులారా, ఆయన వారిని వదిలిపెట్టలేదు. ఇంకా చాలా చరిత్ర ఉన్నది. కాబట్టి యేసు ప్రభువు లేఖనముల ప్రకారము చనిపోయెను, లేఖనముల ప్రకారము సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము సమాధి నుండి తిరిగి మూడవ దినాన లేచును. కాబట్టి మనమందరం ఇందుకు సాక్షులం. ఈ సంతోషకరమైనటువంటి పునరుత్థాన పండుగ దినాన మనమందరం కూడా ఆయన లేచినాడని సంతోషంతో అందరికీ చెబుతూ మన జీవిత యాత్ర సాగించాలని ప్రభు పేట మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. ఈ శ్రేష్టమైనటువంటి వాక్యమును అందించుటకు నాకు సహకరించినటువంటి వారు కీర్తిశేషులు ఎంఎస్ డేవిడ్ మరియమ్మ గారు. డేవిడ్ గారి యొక్క శత జయంతి సందర్భంగా ప్రభువారి కుమారుడైనటువంటి ఎండి రాజు చంద్రప్రభ గారు సహకరించారు. ప్రభువా, వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దీవెన పొందుదాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, సమాధానం మనందరికీ సదాకాలం తోడైయుండునుగాక. మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు కలుగునుగాక. ఆమేన్.
ఉందుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమృద్ధి జీవంబును.